అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తెలుగు మాసాలలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది. పెళ్ళిళ్ళకైనా, గృహప్రవేశాలకైనా, శంకుస్థాపనలకైనా, వ్రతాలకైనా, పూజలకైనా, ఎలాంటి శుభకార్యాలకైనా సరే అందరూ ఎదురు చూసే మాసం ఈ శ్రావణ మాసం. అయితే ఈ 2024వ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే Varalakshmi vratam ఏ తేదీన వచ్చింది, అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, ఒకవేళ ఈ రోజున Varalakshmi vratam చేసుకోవడం కుదరనప్పుడు మరలా Varalakshmi vratam ఎప్పుడు చేసుకోవాలి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి అనే విషయాలన్నింటినీ ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. శ్రావణ మాసానికి ముందు వచ్చే మాసమే ఆషాఢ మాసం. ఈ మాసంను శూన్య మాసం అని అంటారు. ఈ మాసంలో ఎటువంటి శుభకార్యాలు జరగవండి. అందుకే శుభకార్యాల కోసం ఎక్కువగా శ్రావణ మాసం వచ్చేంత వరకు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అన్నీ కూడా మంచి రోజులేనండి. ఏ శుభకార్యాలకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, దేనికైనా సరే ఎంతో విశేషమైన మాసం శ్రావణ మాసం. ఆషాఢ మాసం పూర్తి అయిన తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయంను తలపించేలా ఉంటుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా ఏదో ఒక పూజలతో, వ్రతాలతో స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలనేవి నిర్వహిస్తూ ఉంటారు. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడి ఉండటం వల్ల శ్రావణ మాసం అని పేరు వచ్చిందండి. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ పేరుతో కూడి వచ్చినటువంటి ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరం. అందుకని ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సౌభాగ్యం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు వరాల జల్లులుగా మనపై కురిపిస్తుందని చెప్తారు. అయితే ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసం ఈ 2024వ సంవత్సరంలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో శ్రావణ మాసం ఆగస్టు 5 సోమవారం పాడ్యమి తిథితో ప్రారంభమయ్యి 2024 సెప్టెంబర్ 3 మంగళవారం అమావాస్య తిథితో ముగుస్తుందండి శ్రావణ మాసం. నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణ మాసం అన్ని రోజులు మంచి రోజులే అండి. ఈ మాసంలో ముఖ్యంగా మహిళలు ఎక్కువగా చేసుకునే వ్రతం Varalakshmi vratam. ఆడవారు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజిస్తారు.
ఈ శ్రావణ మాసంలో ఆ అమ్మవారిని పూజిస్తే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా ఆ అమ్మవారు మనకు కలగజేస్తుందని నమ్మకంతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఇంతటి మహిమాన్వితమైన varalakshmi vratam ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకోవాలి అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే 2024వ సంవత్సరంలో varalakshmi vratam ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, 2024 ఆగస్టు 16 శుక్రవారం అండి. ఈ రోజున తిథి ఏకాదశి, ఉదయం 5:50 వరకు ఉన్నది. తర్వాత ద్వాదశి తిథి వస్తుందండి. ఈ తిథి రాత్రి తెల్లవారుజామున 5:20 వరకు ఉంటుంది. ఈ రోజున నక్షత్రం మూల, ఉదయం 10:21 వరకు ఉన్నది. తరువాత పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. varalakshmi vratam చేసుకోవాల్సిన శుభ సమయం ఉదయం 4:58 నుండి ఉదయం 8:17 లోపు మనము పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఏకాదశి తిథి తెల్లవారుజామున 5:50 వరకు ఉన్నది కాబట్టి స్వామివారికి కూడా పూజ చేసుకోవటం చాలా మంచిది. varalakshmi vratam ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం వేళలో పూజ చేసుకునే సమయం సాయంత్రం 5:35 నుండి రాత్రి 7:56 లోపు పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వటానికి శుభ సమయం సాయంత్రం 5:35 నుండి రాత్రి 7:56 లోపు ముత్తైదులకు తాంబూలాలు ఇవ్వవలసి ఉంటుందండి. 2024వ సంవత్సరంలో శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయండి. మొదటి శ్రావణ శుక్రవారం 2024 ఆగస్టు 9. ఈ రోజున తిథి పంచమి, రాత్రి 11:56 వరకు. నక్షత్రం హస్త. రెండవ శ్రావణ శుక్రవారం 2024 ఆగస్టు 16. ఈ రోజుని varalakshmi వ్రతాన్ని జరుపుకోవాల్సి ఉంటుంది. మూడవ శ్రావణ శుక్రవారం 2024 ఆగస్టు 23. ఈ రోజున తిథి బహుళ చవితి, పగలు 3:25 వరకు ఉన్నది. తదుపరి పంచమి వస్తుంది. ఈ రోజున నక్షత్రం రేవతి. ఆఖరి నాలుగవ శ్రావణ శుక్రవారం 2024 ఆగస్టు 30. ఈ రోజున తిథి బహుళ ద్వాదశి, రాత్రి 3:26 వరకు ఉన్నది. నక్షత్రం పునర్వసు. varalakshmi vratam 2024 August 16వ తేదీన చేసుకోవడం కుదరని వారు మిగతా 3 శుక్రవారాలలో ఎప్పుడైనా చేసుకోవచ్చండి, మీ వీలును బట్టి. 2024వ సంవత్సరంలో శ్రావణ మాసంలో 5 మంగళవారాలు వచ్చాయండి.
మొదటి శ్రావణ మంగళవారం 2024 ఆగస్టు 6. ఈ రోజున తిథి శుక్ల విదియ, సాయంత్రం 6:10 వరకు ఉన్నది. ఈ రోజున నక్షత్రం మగ. రెండవ శ్రావణ మంగళవారం 2024 ఆగస్టు 13వ తేదీ వచ్చిందండి. ఈ రోజున తిథి నవమి, తెల్లవారుజామున 5:44 వరకు ఉన్నది. తర్వాత దశమి తిథి వస్తుందండి. ఈ రోజున నక్షత్రం విశాఖ. మూడవ శ్రావణ మంగళవారం 2024 ఆగస్టు 20వ తేదీ వచ్చిందండి. ఈ రోజున తిథి బహుళ పాడ్యమి, రాత్రి 10:40 వరకు ఉన్నది. ఈ రోజున నక్షత్రం ధనిష్ట. నాలుగవ శ్రావణ మంగళవారం 2024 ఆగస్టు 27. ఈ రోజున తిథి అష్టమి, ఉదయం 6:47 వరకు ఉన్నది. తదుపరి నవమి తిథి వస్తుంది. ఈ రోజున నక్షత్రం రోహిణి. ఈ సంవత్సరంలో ఆఖరి శ్రావణ మంగళవారం 2024 సెప్టెంబర్ 3. ఈ రోజున తిథి అమావాస్య, ఉదయం 6:11 వరకు ఉన్నది. ఈ రోజున నక్షత్రం పుబ్బ. ఈ ఐదవ శ్రావణ మంగళవారం అమావాస్యతో కూడి ఉన్నది కాబట్టి ఈ మంగళవారాన్ని లెక్కలోకి తీసుకోరండి. తెలుసుకున్నారు కదండి 2024వ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు వచ్చింది, శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, అలాగే మంగళవారాలు ఎన్ని వచ్చాయి, varalakshmi vratam ఎప్పుడు జరుపుకోవాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.